Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల గొల్లపల్లి గ్రామంలోని ఈ రోజు శ్రీ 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 వేణుగోపాల స్వామి ఆలయంలో మరియు రెడ్డి సంగమం ఆధ్వర్యంలో కుంకుమ పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పురోహితులు శ్రీనివాస్ శర్మ పాల్గొన్నారు. అత్యంత భక్తి శ్రద్ధలతో కుంకుమ పూజలో గ్రామస్తులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
ప్రతి సంవత్సరం నిర్వహించినట్టుగానే ఈ సంవత్సరం కూడా వేణుగోపాలస్వామి దేవాలయ ప్రాంగణంలో అత్యంత భక్తి శ్రద్ధలతో గ్రామ భక్తుల చేత ఈ యొక్క గణపతి చతుర్థి నవరాత్రోత్సవాలు ఘనంగా నిర్వహించబడుతుంది. గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు ఈ దేవాలయంలో జరపబడుతున్నాయి. మరి విఘ్నేశ్వర నవరాత్రోత్సవంలో భాగంగా ఈరోజు స్వామివారి నవరాత్రోత్సవంలో భాగంగా సామూహిక సుహాసినుల చేత దేవాలయ ప్రాంగణంలో కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మరియు గ్రామ ప్రజలు, రెడ్డి సంఘ సభ్యులు అందరూ కూడా పాల్గొని ప్రతి సంవత్సరం అత్యంత భక్తి శ్రద్ధలతోటి కూడా ఈ వేడుకలు వైభవపేతంగా నిర్వహిస్తారు. వారందరికీ కూడా పేరు పేరున ఆ స్వామివారి యొక్క ఎల్లవేళలు వారికి కలుగుతాయని చెప్పేసి కోరుతున్నాం. ముప్పై సంవత్సరాలు భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా పరిపూర్ణం తదస్తు మే చరణరవింద అర్పితం. నీళ్ళు పెట్టండి. అయిందా? గణపతి దగ్గర వేసినటువంటి అక్షకుండా పయనం చేసుకోండి. చేతి మీద నీళ్ళు వేసుకోవాలి. మళ్ళీ కళ్ళ కట్టుకొని పక్కకు పెట్టండి. మంగళారతుల గురుభ్యో నమః. గణసాదం యజమానస్య సరసా గృహ్ణామి. సహస్ర పరమాదేవి శతమూల శతాంగురః సర్వకుంభరతు మే పాపం దూర్వాదుష్య ప్రణాశిని దానం ప్రవేశయామి. గత్య గత్య సురశ్రేష్ఠ స్వస్థాన పరమేశ్వర. ఇప్పుడు అందరు కూడా పుష్పాలు, పసుపు, కుంకుమ పట్టుకొని అమ్మవారిని స్మరణ చేయాలి. పసుపు కుంకుమ అక్షంతలు పూలు, పసుపు కుంకుమ అక్షంతలు పూలు పట్టుకోండి. ఓం జాతవేదసే సర్వామసోమరాదే యతో నితాభ్యుర్ణాంతప్రసాద్వరంతి వైరోచనీం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే. సర్వపాశాంకుశాం అశేషనిర్మోహిని అరుణమాల్య భూషోజ్వలాం జపాకుసుమభావనాం జపవిధో స్మరేదంబికాం. సరస్వతే నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వానికే శరణ్యే త్రయంబకే గౌరీ మహాదేవి నమః. ధ్యాయామి. ఆసనం స్నపయామి. వేయండి, మళ్ళీ తీసుకొని మళ్ళీ ఒకసారి. శ్రీ గురుభ్యో నమః.